నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. స్పందన అర్జీలను అలసత్వం లేకుండా సత్వర పరిష్కారం చూపాలి జిల్లా జాయింట్ కలెక్టర్. తిరుపతి స్పందన కార్యక్రమంలో వచ్చిన అర్జీలను అలసత్వం లేకుండా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, నిర్దేశించిన గడువు లోపల స్పందన అర్జీలకు అర్థవంతంగా పరిష్కారం చూపాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ జిల్లా అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ పెంచల కిషోర్తో పాటు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు కెపి శ్రీనివాస్, భవానీ శంకర్, భాస్కర్ నాయుడు, కలెక్టరేట్ ఏఓ జయరాములు కలిసి జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి స్పందన ఆన్లైన్ నమోదులతో రసీదులు అందించారు. రెండు వందల ఒక్క వినతులు రావడం జరిగిందని, జిల్లా అధికారులు అందరూ వచ్చిన అర్జీలను వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జాయింట్ కలెక్టర్ ఆదేశించారు.
మీ పర్మిషన్ తీసుకొని రీఓపెన్ చేస్తాం. కౌంటర్ దగ్గరే రీఓపెన్ చేస్తాం స్పందన.
ఈ పట్ట కాదయ్యా, మీరు పట్టాదారు పాస్బుక్ మీ తల్లిగారు ఉందా? మీ అమ్మగారు
కొత్తగా రోడ్డు వేస్తున్నారు కదా సార్, రిపోర్ట్ మీద కొంచెం రిపోర్ట్ ఆ రోడ్లో వచ్చి రెండు
ఎవరు పొజిషన్ అంటే హ్యాండ్ ఓవర్ ఎవరు చెప్తారు? భూమి మీద లేరా మీరు? భూమి మీద ఉన్నారా?